పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణానికి చెందిన నందిగం వెంకటకృష్ణ కిషోర్ కుమార్తె నందిగం సమీరా రాణి జన్మదినాన్ని పురస్కరించుకుని నెల్లూరు రూరల్ బుజబుజ నెల్లూరు ఆర్టీసీ కాలనీలోని సింహపురి చిల్డ్రన్స్ హోమ్ పిల్లలకు వస్త్రదానం చేశారు. ఈ సందర్భంగా వెంకటకృష్ణ కిషోర్ మాట్లాడుతూ మానవత్వంతో పేదలకు సహాయ సహకారాలు అందించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గోవిందరాజులు, ఎల్ఐసి ఏజెంట్లు హరినాథరెడ్డి, కాజా మస్తాన్, మల్లికార్జున, పద్యనాటక కళాకారులు దండి సురేష్, కోటేశ్వరరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వృద్ధిలోకి రావాలి. ఈనాటి బాలలే రేపటి పౌరులు. మీరు దేశాన్ని కూడా అభివృద్ధి చేయడానికి మీ మీ వంతు పాలు పంచుకోవాలి. అర్థమైందా?
చెప్పండి, వీళ్ళంతా అనాథలు.
దీన్ని కొనసాగిస్తున్నటువంటి మన శివకుమార్ గారు, ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క సింహపురి చిల్డ్రన్ హోమ్ నడుస్తూ ఉన్నది. దీనికి ఈరోజు ముఖ్యంగా మన తణుకు వాస్తవ్యులు వెంకటకిషోర్ గారి కుమార్తె సమీరా గారి పుట్టినరోజు ఈరోజు.
సమీరా రాణి.
ఆ బర్త్డే సందర్భంగా ఈయన ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చేస్తూ ఉంటాడు రాష్ట్రంలో. అందులో భాగంగా మన చిల్డ్రన్ హోమ్కి వచ్చి పేద పిల్లలకి బట్టలు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఆయనకి వాళ్ళ పాపకి దీర్ఘ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఆయనకి మంచి మనస్సు భగవంతుడిచ్చాడు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి పేద పిల్లలకు కానీ పుస్తకాలు కానీ రకరకాలుగా ఆయన చేస్తూ ఉంటాడు. అందులో భాగంగా మేము ఇక్కడికి రావడం జరిగింది. దీనికి కారకుడు మన అరుణాథ్ రెడ్డి గారు. అంటే ఆయన సహాయ సహకారాలతో ఈయన్ని పిలిపించేడికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ కార్యక్రమంలో మన సురేష్ గారు, ఆయన రియల్ ఎస్టేటర్, మన కళాకారుడు కూడా. అందులో భాగంగా మన కోటేశ్వర రెడ్డి గారు బురాన్పూర్ వాస్తవ్యులు, ఆయన కూడా కళాకారుడు. నా పేరు ఖాజా మస్తాన్, నేను కమ్యూనిటీ సిపిఎం నాయకుడిని బహుశా, కానీ అది పక్కన పెడితే ఇక్కడ నేను ఎక్కువగా పేద కార్యక్రమాలు ఎక్కువగా పాల్గొంటూ ఉంటాను. నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈరోజు అనేక మంది యువత బాగా చదువుకోవాలి, మంచి భవిష్యత్తు రావాలని కూడా కోరుకుంటూ ఉన్నాను. మీరు కూడా మంచి ప్రయోజకులై మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని కూడా నేను భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను.
శ్రీ వెంకటకృష్ణ కిషోర్ గారు పేదలకు ఎన్నో దగ్గర ఎన్నో రకాల సహాయాలు అందిస్తుంటారు. ఒక బట్టలనే కాదు, రకరకాలుగా వాళ్ళ అవసరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తీరుస్తూ వస్తున్నారు. వారికి అంత మంచి గొప్ప మనసులు ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి.
అంతేకాకుండా అంతకంటే ఎక్కువ సేవా కార్యక్రమాలు ఎవరైతే చేస్తుంటారో వాళ్ళని గుర్తించి వాళ్ళ ద్వారా తన వంతు సహాయంగా అందించవలసింది. ఇక్కడ ఈరోజు అనాథ పిల్లలు అయినటువంటి కొంతమందిని చేరదీసి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నట్టు శ్రీ శివకుమార్ గారు చాలా గొప్ప మనస్తత్వం కలిగినట్టు. అటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నటువంటి వాడు అంటే కిషోర్ గారికి ఎంతో ఇష్టం. అందుకనే ఈరోజు ఈ అనాథాశ్రమం, ఈ ఆశ్రమాన్ని ఎంచుకొని మీ అందరికీ తన వంతు సహాయంగా అందించాలని వచ్చినటువంటి వరకు అది వారు కొడుకు పుట్టినరోజు కావచ్చు, కూతురు పుట్టినరోజు కావచ్చు, ఇతరు పుట్టినరోజు, ఇతరు భార్య పుట్టినరోజు, వీళ్ళ కుటుంబంలో ఎంతమంది ఉన్నారో అందరి పుట్టినరోజులకి, చనిపోయినటువంటి తల్లిదండ్రులు వాళ్ళ జయంతులు వర్ధంతులకు ఈ విధంగా ఏదో ఒక కార్యక్రమం పెట్టుకొని, అంటే ఇవ్వడం అతని ఉద్దేశం, దానికి ఏదో ఒక కార్యక్రమాన్ని జోడించుకొని చేయడం అనేది ఒక కార్యక్రమంగా పెట్టుకోమన్నారు.
తల్లి తండ్రి.
ఈరోజు ఈ కార్యక్రమం చేసుకుని మీకందరికీ బట్టలు, బిస్కెట్లు, చిన్నపిల్లలు చెప్పులు ఇట్లా రకరకాలుగా ఇవ్వడానికి ముందుకు వచ్చారు. కాబట్టి వారిని మనందరూ కూడా వారు, వారి బిడ్డలు, వారి కుటుంబం అంతా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో కలకాలం తూలుతూ ఉండాలని మనందరం కోరుకుందాం. పిల్లల దీవెనలు చాలా గొప్ప దేవుడితో సమానం అనమాట. కాబట్టి మీరందరూ మనస్ఫూర్తిగా వారిని దీవించవలసిన అవసరం ఉంది.
లైట్ ఆఫ్.
ఇంతటితో సెలవు తీసుకుంటాం.
పుట్టినరోజు సందర్భంగా మా సారు మీ అందరికీ బట్టలు అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి వచ్చినారు. మీరు కూడా మంచి ఆరోగ్యంతో ఉండి మంచిగా చదువుకొని పై స్థాయిలోకి వెళ్ళాలని ఆశిస్తూ ఆ దేవుణ్ణి కోరి ప్రార్థిస్తున్నాను.
మీరంతాను
ఈరోజు
ఓకే.
మన భారతదేశంలో ఇలాంటి మీ పిల్లలు ఇట్లాగా ఎవరైతే అనాథలుగా ఉంటారో అటువంటి వాళ్ళందరి కోసము ఒక గొప్ప మనసుతో మీ సార్ లాంటి వాళ్ళు ఎన్నో ఇలాంటి చిల్డ్రన్స్ హోములు పెట్టి వాళ్ళని చదివించి ప్రయోజకులను చేసి పెద్ద చేసి మంచి పొజిషన్లో తీసుకుపోయేదానికోసము ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి ఆయనకి మీరందరూ కూడా సహకరించి ఆయన్ని గౌరవించి మరి ఏంటి బాగా చదువుకొని బాగా ఉన్నత స్థాయికి వెళ్ళి బాగా వృద్ధిలో ఉండాలా.
పెద్ద పెద్ద ఆఫీసర్స్ అవ్వాలి మీరు, పెద్ద పెద్ద ఆఫీసర్స్ అవ్వాలి, జాబులు.
ఇక్కడ చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఉద్యోగం చేసుకొని మీ కాళ్ళ మీద మీరు నిలబడి మరి మీరందరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తారా? Very good. అలా చేయాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి తణుకు నుంచి వచ్చారు.
అటు కూడా తీయండి పిల్లలు.
ఎక్కడ? మన జిల్లా కాదు, తణుకు,
పశ్చిమ గోదావరి, పశ్చిమ గోదావరి.
పశ్చిమ గోదావరి జిల్లా ఎక్కడుంది? నిన్న పొద్దున కారులో కదిలితే మీకోసము ఆయన సాయంత్రానికి ఇక్కడ చేరుకున్నాడు. ఎంతో ప్రయాసపడి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి మీకు ఇవ్వడానికి ఆయన చాలా సంతోషపడుతున్నాడు, చాలా ఆనందపడుతున్నాడు. ఒక మంచి పేద ప్రజలకు మేమంతా కూడా ఈ విధంగా చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందని ఆయన అభిప్రాయపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయనకి మీ యొక్క ఆశీస్సులు ఉండాలని ఈయన యొక్క కుమార్తె సమీరా గారు ఆయన పుట్టినరోజుకి మనం చేస్తున్నాము. ఒకసారి మీరు పుట్టినరోజుకి ఎలాగైతే దీవెనలు అందిస్తారో ఆ విధంగా అందివ్వాలా?
Happy birthday song.
వచ్చా?
Sameera.